హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు అయితే నోటికి ఎంతో రుచికరమైన మునక్కాయ ఎండు చేపల కూర ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సో ముందుగా నేనైతే ఒక బాండి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో అందులోకి నాకు కూరకి ఎంత కావాలో సరిపడినంత చేపలు అయితే ఫస్ట్ అయితే నేను వేడి నీళ్ళల్లో కడిగి దానిలో ఉన్న డస్ట్ అంతా తీసేసుకున్నాను. సో తీసేసుకున్నాక ఒక బాండి అయితే పెట్టుకొని సో కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. సో వేసుకున్నాక ఫస్ట్ చేపల్లో ఉండే నీచు స్మెల్ అంతా పోవాలని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే చేపలు అయితే వేయించుకొని తీసేసుకుంటున్నానండి. సో కొందరు అట్లా కాకుండా వేరేగా కూడా చేసుకుంటారు, చేపల తర్వాత లాస్ట్లో వేస్తారు. సో నేను అట్లా కాకుండా దానిలో ఉన్న వాసన అంతా పోవాలని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే దానిలో ఉన్న స్మెల్ పోవాలని ముందైతే నేను చేపలు అయితే వేయించుకుంటున్నానండి. సో చేపలు ఫస్ట్ అయితే వేయించుకొని ఒక పక్కకని తీసేసుకుంటున్నాను అనమాట. సో ఎండు చేపలు ఫస్ట్ మనం ఎప్పుడైనా వేసామనంటే అడుగు తొందరగా అంటిద్ది. సో అట్లా అంటకుండా ఉండాలి అంటే సో మనం దానికి లైట్గా కొద్దిగా పసుపు అయితే వేసుకుంటే అంతగా అయితే అంటదనమాట అడుగు. సో నేను లైట్గా అయితే కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. సో వేసుకొని చేపకి చేపకి అంటుకోకుండా నేను చాలా స్లోగా అయితే చేపలు అయితే వేయించుకుంటున్నానండి. సో కొందరు చేపలు అయితే వేసుకోరు, డైరెక్ట్గా మునక్కాయలోనే వేసేసుకుంటారు. అట్లా వేస్తే ఏంటంటే ఒకసారి చేప విరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అట్లా చేపలు అయితే వేయించుకున్న తర్వాత అయితే దాన్ని పక్కకైతే తీసేసుకున్నానండి. సో అదే బాండీలో అయితే నేను ఇంకా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత రెండు కూరలకు కావాల్సినంత రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, అట్లా వేసుకున్న తర్వాత కాసేపు అయితే వేయించుకున్నాను. సో అట్లా వేయించుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి వాటర్లో. సో మునక్కాయలు అయితే బాగా వాష్ చేసుకున్నాక నేను మునక్కాయలు కూడా అందులో వేసేసుకున్నానండి. సో అట్లా వేసేసుకున్నాక మనము ఈలోపు మనకి కర్రీకి కావాల్సిన టొమాటోస్ అట్లా ఉంటాయి కదా. సో ఈ గ్యాప్లో అయితే నేను టొమాటోస్ ఈ గ్యాప్లో మనకు కావాల్సిన టొమాటోస్ అయితే నేను కట్ చేసుకున్నానండి. సో కట్ చేసేసుకున్నానైతే ఒకేసారి అనమాట మొత్తం మునక్కాయలన్నీ వేసుకుంటున్నాను. సో వేసుకుని అయితే ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. సో కలిపేసుకొని అందులో కొద్దిగా సాల్ట్గానే వేసుకున్నామంటే తొందరగా అయితే వేగిద్ది అనమాట. సో అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా అయితే వేసేసుకున్నానండి. సో వేసేసుకొని ఒకసారి బాగా కలిపెట్టేసుకొని ఒకసారి మూత అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా దానిలో ఉన్న వాటర్ అంతా తొందరగా ఇంకిపోవాలి కాబట్టి సో అట్లా వేయించుకున్న తర్వాత ఒకసారి మూత అయితే పెట్టేసుకున్నానండి. సో పెట్టేసుకున్నాక ఒక 10 నిమిషాలకైతే దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకి కొద్దిగా బాగా వచ్చిందనమాట. సో వెంటనే ఒక 10 నిమిషాల తర్వాత మూత పెట్టి తీసాక సో చూసారా ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చింది. దానిలో వాటర్ అంతా ఇంకిపోయింది కదా. సో అట్లా అయిపోయిన తర్వాత దానికి కావాల్సిన అనమాట ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు వేస్తున్నానండి. లైట్గా ఒక స్పూన్ పసుపు అయితే వేసాను. సో మన కారం ఎంత కావాల్సి ఉంటే అంత వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్ల దాకా అయితే కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను అందులో కొద్దిగా మసాలాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం అనేది తక్కువగానే వేసుకోవాలి. సో ఇంకా ఎండు చేప కాబట్టి కొద్దిగా ఫ్లేవర్ బాగుండాలి కాబట్టి కొద్దిగా కారం వేసుకుంటే రుచి బాగుండిద్ది అనమాట. సో నేను ఇంకా పసుపు కారం అయితే వేసుకున్నాను. అండ్ ఇంకా ధనియాల పొడి, గరం మసాలా కూడా అయితే వేసుకుంటున్నానండి. సో కొందరు కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటారు, అప్పుడు దాని ఫ్లేవర్ అంతా అనేది కర్రీస్కి అయితే పట్టదు. మనం ఎప్పుడైనా ముందే అన్నీ వేసుకుంటే కర్రీ అనేది కొద్దిగా గ్రేవీ లాగా ఉండి, సో మనం వేసిన ప్రతి ఒక్క ఐటెం కూడా కర్రీకి బాగా పట్టి టేస్ట్ అయితే ఫైనల్గా బాగా వచ్చిద్దండి. సో అట్లా నేను బాగా అయితే బాగా వేసేసుకున్న తర్వాత ఒకసారి అడుగంటకుండా బాగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకుంటున్నాను. సో అట్లా కలుపుకున్న తర్వాత సో కొందరు వాటర్ అయితే వేసుకుంటారు. నేను చేసేది మునక్కాయ ఎండు చేపల కూర కాబట్టి కొద్దిగా గ్రేవీ లాగా ఉండాలి అండ్ పులుసులాగా ఉంటే బాగుండిద్ది కాబట్టి సో నేను ఒకసారి బాగా కలుపుకొని అయితే కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను. కొందరు వాటర్ కూడా వేసుకుంటారు, బట్ నాకు చింతపండు వేసుకుంటేనే అదొక టైప్ బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఒకసారి కలిపెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇంకా చింతపండు అయితే వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని పక్కకైతే తీసేసుకున్నాను. సో చూపిస్తున్నాను కదండి, చింతపండు మరీ అంత వాటర్లో ఉండకూడదు, అలానే అంత గుజ్జులాగా ఉండకూడదు, మనకి కర్రీకి కావాల్సినంత మాత్రమే ఉండాలి. సో నేనైతే అట్లా వేసేసుకుని అయితే మూత పెట్టేసుకున్నానండి. సో మనం ముందుగా వేయించి పెట్టుకునే ఎండు చేపలు ఉంటాయి కదా, అది కూడా ఒకసారి వేసేసుకున్నాం అనుకోండి, సో దానికి కూడా కావాల్సినంత ఉప్పు కారం అయితే అన్నీ పడతాయి. సో అట్లా పెట్టేసుకున్నాక అట్లా 10 నిమిషాలు అయితే పెట్టానండి. సో ఫైనల్గా అయితే కర్రీ సూపర్గా ఉంది. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూసిన వాళ్ళైతే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరికొన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. Thanks for watching friends. Bye bye.